నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఇంద్రగంటి జానకీబాల గారు రచించిన కళ్యాణ వేదిక అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రచన మాసపత్రికలో సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరం చదువుకుని స్థాణువులా ఉండిపోయింది సులోచన. అంతలోనే ఆమె మాతృహృదయం ఒక్కసారిగా కంపించిపోయింది. చల్లని ఏసీ గదిలో ఉన్న ఆమెకు ఒక్కపోస్తున్నట్టుగా, ఊపిరాడినట్టుగా అనిపించింది. ఏనాటి ఓ జ్ఞాపకాలు వెల్లువలా ఎగిసిపడుతూ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేయటం మొదలుపెట్టాయి. ఒక్క క్షణం ఆగి మళ్ళీ చేతిలోని ఉత్తరం చదివింది. అమ్మా, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగుండలేదు. నెల్లాళ్ల వరకు కదలకూడదన్నారు డాక్టర్లు. నిన్ను చూడాలనుంది. వీలుంటే ఒక్కసారి రమ్మని కోరుతున్నాను. నీ సుధ. సులోచన నెమ్మదిగా కదిలింది. అంతకంటే నెమ్మదిగా కనుకొలుకుల్లో నీళ్లూరుతున్నాయి. ఆ కన్నీటి తెరల చాటున ఎన్నో దృశ్యాలు కదులుతున్నాయి. కొడుకు మాటలతో నిలవేసిన తీరు, కోడలు తన వంక చీత్కారంగా చూసిన చూపు, ఇంకా ఎన్నెన్నో దృశ్యాలు కళ్ల ముందు చురుగ్గా కదిలి ఆమె ఊపిరిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. కానీ మరుక్షణమే ఆ కన్నతల్లి హృదయం క్షమాసముద్రమైంది. ఆమె నెమ్మదిగా కదిలి భర్త ఉన్న ముందు గది గుమ్మం దగ్గరకు వెళ్ళింది. ఏమండి, సుధని చూసి రావాలొక్కసారి అంది. శ్రీపతి త్రుటికాలం ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి సరే అని కారులో వెళ్తే శ్రమ లేకుండా ఉంటుందిగా అన్నాడు. నిజమే, మీరు నాతో ఉంటే కొండంత ధైర్యంగా ఉంటుంది కూడాను అందామె. అలాగే నాలుగు గంటలకి రంగన్నని కారుతో సిద్ధంగా ఉండమంటాను. కాదు, రెండు గంటలకే ఉండమనండి అందామె. దాచినా దాగని ఆతృత ధ్వనించింది ఆమె గొంతులో. కొంచెం తల పైకెత్తి చూడు. ఓ అబ్బో, మరీ అంత సిగ్గా? సులోచన గడ్డం కింద చూపుడు వేలిపెట్టి నెమ్మదిగా పైకెత్తింది ఆమె మేనత్త. అయినా సులోచన కళ్ళెత్తి పెళ్లి కొడుకుని చూడటానికి సాహసించలేదు. పెద్దగా చూడాలని అనిపించలేదు. పెద్దల నిర్ణయానికి తల వంచటం మాత్రమే ఆమెకు తెలుసు. వారు ఎంపిక చేసిన వ్యక్తితో జీవితాన్ని పంచుకోవటమే ఆమెకు అర్థమైన గొప్ప విషయం. అప్పుడు ఆమె వయసు సరిగ్గా పదహారేళ్లు. పెళ్ళయ్యాక భర్తతో పెద్దగా పేచీలు పడలేదు. అతని నుండి అపూర్వమైన ప్రేమను పొందలేదు. బొంగరంలా తిరుగుతూ పనిచేస్తూ ఎవరేమన్నా నోరెత్తి సమాధానం చెప్పకుండా అణకువగా అత్తవారింట్లో మసలుకుంది. పెళ్ళైన పది నెలలకే బిడ్డకు తల్లిగా మారింది.
అదృష్టవంతురాలివే అమ్మడు, తొలిచూలు మగపిల్లాడంటే మాటలా మరి? అత్తింట్లో నీకు పెద్దపీట వేస్తారులే, మీ అత్తగారి నోటికి తాళం పడుతుందిలే అంటూ బామ్మ మెచ్చుకోలుగా మెరిసే కళ్ళతో తన వైపు చూసినప్పుడు సులోచన లోలోన మురిసిపోయింది. పక్కకు తిరిగి పడుకున్న పసిగుడ్డును చూసి గర్వపడింది. ఆ బుజ్జి పాపాయి ఎప్పుడూ నిద్రపోతూ అప్పుడప్పుడు ఒళ్ళు విరుచుకుంటూ లక్క పిడత నోరు చప్పరిస్తూ ఉంటే ఆశ్చర్యపోయింది. పదేళ్ల తర్వాత ఓ రోజు ఇల్లంతా ఒక్కసారి గొల్లుమంది. సులోచన గుండె పగిలింది. ఏడుస్తూ ఓ మూల కూలబడింది. మళ్ళీ స్పృహలోకి వచ్చేసరికి అమ్మకి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి నోరు పడిపోయాయని ఆసుపత్రిలో చేర్పించారని తెలిసింది. చనిపోయిన భర్తని తలుచుకుని ఏడ్చేందుకు ఓపిక లేదు. తన బతుకు బండలైందన్న బాధతో మంచాన పడిన తల్లి గురించి బెంగ పెట్టుకునే శక్తి లేదు. దేన్ని ధైర్యంగా ఎదుర్కొనేందుకు నిబ్బరమూ లేదు. ప్రపంచం అంటే తెలీదు, చదువు సంధ్య లేదు, అన్న వస్త్రాలు గడిచే మార్గమూ లేదు. పాలుగారే పసివాడు పదేళ్ల కొడుకును మాత్రం ప్రాణాలు పణంగా పెట్టి కాపాడుకోవాలని తపన. ఎవరు మాత్రం ఎల్లకాలం పెట్టి పోషించగలుగుతారు? వదిన గారి దీర్ఘాలు సన్నాయి నొక్కులు గుండెల్లో గుణపాలయ్యాయి. అప్పుడు ఆమెకు ఇరవై ఆరేళ్లు, నిండు పున్నమి వయసు. అయినింటి వాళ్లకు వంటలే చేసి పెట్టిందో, అర్ధరాత్రి వరకు అప్పడాలే వద్దమ్మిందో, అడుగు తడబడకుండా అష్టకష్టాలు పడింది. సుధాకర్ని ప్రయోజకుణ్ణి చేయటం కోసం తన శక్తినంతా ధారపోసింది. ప్రతి నిమిషాన్ని పైసాగా మార్చి పిల్లవాడి చదువుకు వినియోగించింది. పదేళ్లు గిర్రును తిరిగాయి. ఆ రోజు తన ఇంటి తలుపు తట్టిన ఆ ఆగర్భ శ్రీమంతుడు లాయర్ బ్రహ్మానందరావు గారిని చూసి అయోమయంలో పడిపోయింది. మూడో సంవత్సరం ఇంజనీరింగ్ చదువుతున్న సుధాకర్ని తన అల్లుడిగా చేసుకుని పై చదువులు చదివించి వృద్ధిలోకి తీసుకొస్తానంటే ఆనందంగా ఒప్పుకుంది. ఇన్నాళ్లకు తనకి తన కొడుక్కి ఒక అండ దొరికిందని సంబరపడిపోయింది. అవును, అప్పటికామె వయసు ముప్పై ఆరేళ్లు. గొప్పింటి పిల్ల కోడలుగా రావటమే కాకుండా మంచి ఉద్యోగస్తురాలి హోదాలో ఇంట్లో అడుగుపెట్టింది నీరజ. నీరజకి అత్తగారి అవసరం ఎంతున్నా అత్తగారి యందు గౌరవ మర్యాదలు చూపించే గుణం మాత్రం లేకపోయింది. అందుకే సులోచన కొడుక్కి కోడలికి జీతం బత్తం లేని నమ్మకమైన నౌకరయింది. తెల్లవారి లేచింది మొదలు కొడుక్కి కోడలికి అన్నీ అమర్చి సాగనంపుతుంది. అలా పనిచేసుకుపోయేటప్పుడు క్రమంగా తన వాళ్లకు తను చేసుకుంటున్నాననే భావం కంటే ఎవరింట్లోనో తన పొట్ట పోసుకోవటం కోసం కూలి పని చేస్తున్నాననే భావం కలగసాగింది సులోచనకి. తనింట్లోనే తను పారాయదానిలా బాధపడనారంభించింది. ఎప్పుడైనా తను లేవలేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. తను పని చెయ్యకపోతే ఎందుకు చెయ్యలేదు అని కూడా అడగరు. కొడుక్కి కావలసినవి కోడలు చేస్తుంది. అతను హడావుడిగా వెళ్ళిపోతాడు. కోడలు తన పని ముగించుకుని తాను వెళ్ళిపోతుంది.
పేదరాలైన అత్తగారిని పేదగానే చూసి దూరంగానే ఉంచింది కోడలు నీరజ. సుధాకర్కి కొన్ని అర్థమైనా కానట్లే తప్పుకుపోతాడు. ఇన్నేళ్లు కష్టపడినా సులోచనకు మిగిలింది సుధాకర్ మాత్రమే. ఆ ఒక్కటి ఎవరో సొంతం చేసుకున్న భావన ఆమెను కృంగదీయసాగింది. అమ్మా, నీకేం కావలసినా నీరజనే అడుగు అని మెత్తగా చెప్పటమే కాకుండా, నీరజ ఏమన్నా పరాయిదా, అన్నీ తనే చూస్తోందిగా ఇంట్లో, నీ ఒక్కదానికి ఏం కావాలో నాకు చెప్తావేంటమ్మా, మనం చూపించడంలో ఉంటుంది పరాయితనం అంటూ తేల్చాడు కొడుకు. పోని నీరజే అత్తగారికి కావలసినవి స్వయంగా చూస్తుందా? ఊహూ, ఏం కావలసినా ఆమె అడుగుతుందిలే అని ఊరుకుంటుంది. సులోచన మనసు లేని ఆ ఇంట్లో పనిచేసే ఓ యంత్రంగా మారింది. మధ్యాహ్నం ఎండ ప్రచండంగా కాస్తోంది. క్షణక్షణం వస్తూ పోతూ ఉన్న కరెంటు సరఫరా విసిగిస్తోంది. పడుకున్న సులోచన లేచి కూర్చుంది. బయట చిరాగ్గా ఉంటే అంతరంగం అంతకంటే విసుగ్గా ఉంది. ఏదో అసంతృప్తి ఆమెను వేధిస్తోంది. ఒంటరితనం ఆమెను పట్టి పీడిస్తోంది. ఆమె చిన్న వయసులో తోడు నీడ కోసం బాధపడలేదు, కానీ వయసు పెరిగే కొద్దీ ఏదో తెలియని లోటుగా ఉంది. మనసు విప్పి మాట్లాడుకునేందుకు మనిషే కరువైనట్లు అనిపిస్తోంది. ఆమెతో సుధాకర్ స్థిమితంగా కష్టసుఖాలు మాట్లాడి ఎన్నాళ్లయిందో. ఆ రోజు ఆమె పుట్టినరోజు. నలభై ఐదు నుండి నలభై ఆరులోకి అడుగుపెట్టింది. తనకు ఎన్నేళ్ళొస్తే ఎవరికి కావాలి? తననెవరు పలకరిస్తారు? ఇలా ఇంకా ఎన్నాళ్ళు కాలం గడపాలి? నిట్టూర్చింది. అంతలోనే తల విదిలించుకుని మనసు తిప్పుకుని టేబుల్ మీదున్న తెలుగు పేపర్ తెచ్చుకుని ముందరేసి కూర్చుంది. ఉద్యోగాలు చేయగల చదువు లేకపోయినా అక్షర జ్ఞానం ఉన్నందుకు ఆనందిస్తూ ఆమె నిత్యం పేపర్ మొదటి నుండి చివరిదాకా చదువుతుంది. ఎప్పుడైనా మంచి పుస్తకం దొరికితే చదువుతుంది. చదువుతున్న పేపర్లో ఆమె చూపులు చటుక్కున ఒకచోట ఆగిపోయాయి. చిన్న బాక్స్ కట్టి ప్రచురించబడిన ఆ ప్రకటన ప్రత్యేకంగా ఉంది. దాన్ని పదే పదే చదివింది. ఆమె మనసులో విచిత్రమైన ఆలోచనలు రొద చేయటం మొదలుపెట్టాయి. వాటికి అర్థం ఉందో లేదో ఆమెకు అప్పటికప్పుడు తెలియదు, కానీ ఆ విధమైన ఊహలు మాత్రం సాగుతున్నాయి. అవి ఆమెకెంతో ఊరటనిస్తున్నాయి. మనిషి అసంతృప్తిలోంచే ఆలోచనలన్నీ పుడతాయి. దెబ్బతిన్న కొద్దీ ఆలోచనలు తీవ్రతరమవుతాయి, ధైర్యంగా రూపుదిద్దుకుంటాయి. అవమానం భరించి భరించి ఎదురు తిరుగుతుంది మనసు. అలక్ష్యాన్ని చవి చూసి చూసి అలసిపోయిన మనసు తనకంటూ ఏదో కావాలని తప్పించిపోతుంది. అందుకే సులోచనలో ఒక మొండి ధైర్యం, తెగింపు ఉవ్వెత్తున లేచాయి. ఆమె చటుక్కున లేచి తాళం వేసి వీధి చివరున్న పోస్టాఫీసుకు బయలుదేరింది. ఆ రోజు తెల్లవారి లేస్తూనే నేనేమిటి ఇలా తయారయ్యాను, నేనేమిటి ఇలా చేశాను అని తనను తను నిలేసుకుంది. కానీ అంతలోనే ఏం చేశాను నేను, నేను ఎలా తయారయ్యాను అని ఎదురు ప్రశ్న వేసుకుంది. అయితే ఏదో అలజడి మనసునంతా గందరగోళం చేస్తోంది. అస్థిమితంగానే అన్ని పనులు ముగించింది. కొడుకు కోడలు బయటకు వెళ్ళగానే గుండెల నిండా ఊపిరి పీల్చుకుంది. తను తొందరపడుతోందా?
ఆమె ప్రశ్నలకు చాలా వాటికి ఆమె దగ్గర జవాబులు లేవు. ఏదో అజ్ఞాత శక్తి ఉసిగల్పి నడిపిస్తున్నట్టుగా ఉంది ఆమెకు. తలకి నూనె రాసి చిక్కు తీసుకుని ముడి చుట్టుకుంది. ముఖం దిద్దుకుని చిటికెడు పౌడర్ రాసుకుంది. అప్పుడు గమనించింది తన తలకట్టులో ఎక్కడో గాని తెల్ల వెంట్రుకలు లేవని, తనకున్న వయసు తన ముఖం మీద కనపడటం లేదని. ఎన్నాళ్లుగానో పెట్టెలో దాచిన ఒకే ఒక్క జెరీ అంచు గుంటూరు చీర తీసి కట్టుకుంది. ఆరు నెలల క్రితం ఆంజనేయ స్వామి గుడికెళ్ళినప్పుడు సుధాకర్ ఇచ్చిన ఇరవై రూపాయల్లో పది కాగితం మిగిలింది. అది తీసుకుని తెల్లని రుమాలు మడతల్లో పెట్టింది. ఆమె ఇంటి బయటకు వచ్చేసరికి పదకొండున్నర అయ్యింది సరిగ్గా. సర్వే జన సుఖినో భవంతు అని రాసి ఉన్న బోర్డు చూసి అక్కడ రిక్షా దిగి డబ్బులిచ్చింది. ఆ ఇంటి మెట్లు ఎక్కుతూ ఉంటే పాతాళంలో నుంచి పైకొస్తున్న భావన కలిగింది. తలుపులు తట్టడం ఎలాగా అని తటపటాయిస్తూ గుమ్మానికి కట్టిన పూల తెర వైపు చూసింది. తలుపులు వేసిలేవని గ్రహించింది. సులోచన అడుగులు చప్పుడైందేమో తెర పక్కకి ఒత్తిగిల్లింది. చిరునవ్వు ముఖంతో ఒక ఆమె సులోచనను లోపలికి ఆహ్వానించింది. సులోచన మాత్రం నిద్రలో నడుస్తున్నట్టుగా నడిచింది లోపలికి. అక్కడ సోఫాలో ఇద్దరు మగవాళ్ళు కూర్చునున్నారు. ఒకతను కొంచెం లావుగా నెరిసిన బట్టతలతో గుండ్రటి ముఖంతో చామనచాయిగా ఉన్నాడు. సులోచన ఇద్దరినీ అర నిమిషం చూసి తలంచుకుంది. బట్టతల మనిషి ఆమెలోని అయోమయాన్ని పోగొట్టే ప్రయత్నంలో, రామ్మ చెల్లెమ్మ, రా కూర్చో ఇలా అన్నాడు. వెంటనే ఆమె చూపులు ఒక్క క్షణం ఆ పక్క వ్యక్తి మీద నిలిచాయి. అతను పలచగా కొంచెం నెరిసిన తలతో నిండుగా ఉన్నాడు. ఇంతలో లోపల నుంచి ఆమె మంచినీళ్ళ గ్లాసుతో వచ్చి, మంచినీళ్ళు పుచ్చుకోండి, ఇలా సోఫాలో కూర్చోండి అంది. చల్లటి నీటి గ్లాసు అరచేతికి తగలగానే ఒళ్ళు జలతరించింది సులోచనకి. తామాయించుకుంది. నెమ్మదిగా కూర్చుంది. బట్టతల బలరాం, అతని భార్య ఆదిలక్ష్మి అన్ని విషయాలు మాట్లాడారు. సులోచన నిబ్బరంగా నాలుగే మాటలు చెప్పింది. నా బతుకు నా కోసమే జీవించటం కోసం, నేను చేసే సేవలకు గుర్తింపు సార్థకత కోసం, నా సాంగత్యం కోరుకునే వ్యక్తి కోసం నేను ఈ వయసులో ఇలాంటి అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నాను. సులోచన నెమ్మదిగా చెప్పినా దృఢంగా చెప్పింది. అంతవరకు ఆమెనే పరీక్షగా చూస్తున్న ఆదిలక్ష్మి ఏదో గుర్తు చేసుకున్నట్లు, మీరు ఖండవల్లి మాస్టర్ అమ్మాయా అంది. సులోచన చురుగ్గా కళ్ళెత్తి ఆశ్చర్యంగా చూస్తూ అవును అంది. నేను ఆదిలక్ష్మిని గుర్తు రాలేదా అందామె. అంటే సుందర్రామయ్య గారి? అంతే. ఆదిలక్ష్మి చటుక్కున లేచి సులోచనను కౌగిలించుకుంది. ఆమె ఆప్యాయతకు సులోచన కళ్ళు చెమ్మగిల్లాయి. ఆదిలక్ష్మి శ్రీపతి దగ్గరగా వెళ్ళి, అన్నయ్య గారు మీరెంత అదృష్టవంతులో నేను చెప్పలేను అంది ఆనందంతో కళ్ళు మెరుస్తూ ఉండగా.
కారు పెద్ద కుదుపిచ్చింది. సులోచన వాస్తవంలోకి వచ్చింది. శ్రీపతి కూడా ఉలిక్కిపడి ఏమైంది అన్నాడు డ్రైవర్తో. గేదడ్డం వచ్చింది సార్ అన్నాడు డ్రైవర్. సులోచన తన కొంగున కట్టుకున్న నాలుగు మడతల పేపర్ కట్టింగ్ జాగ్రత్తగా విప్పింది. సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆమె వయసు అరవై ఆరు. మసక మసగ్గా ఉన్న చూపుతో మళ్ళీ ఆ పేపర్ చదివింది. నిజానికి ప్రత్యేకంగా చదవటానికి ఏముందక్కడ? అందులో ఏముందో అక్షరం అక్షరం ఆమెకు తెలుసు. కళ్యాణ వేదిక. రిటైర్ అయి రెండు వేలు పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తికి జీవితంలో కష్టసుఖాలు అర్థం చేసుకుని స్నేహాన్ని పంచి ఇవ్వగల సహధర్మచారిణి కావాలి, సంప్రదించండి. సులోచన కాగితం మూసి వెనక్కు జారగిలబడింది. నారింజ పండు రంగు గద్వాల చీరలో మెడలో నగల మధ్య నల్లపూసలతో అస్తమిస్తున్న సూర్యుడిలో నుంచి అందిపుచ్చుకున్న అరుణిమల నిండుగా నుదుట కుంకుమ బొట్టు. కారులో నుంచి దిగి తన గుమ్మం ఎక్కుతున్న తన కన్న తల్లిని చూసిన ఆనందము, ఆశ్చర్యము, దుఃఖము ముప్పిరి కొనగా ఉక్కిరి బిక్కిరై చూస్తూ ఉండిపోయాడు సుధాకర్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.